ప్రధాని టీం అత్యవసర భేటీ, కీలక మీటింగ్. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే నష్టాల్లో ప్రభుత్వ రంగ సంస్థలు నడపడం, వ్యాపారం చేయడం ప్రభుత్వ విధానం కాదంటూ ప్రైవేటీకరణ విషయంలో కుండబద్దలు కొట్టిన మోడీ సర్కార్ ఇప్పుడు తన వైఖరి మార్చుకున్నట్లు తెలుస్తుంది. గత 5 ఏళ్లలో అంటే గత 10 ఏళ్లలో ప్రైవేటీకరణ విషయంలో అడుగు అంటే దూకుడుగానే ముందుకెళ్లిన సర్కార్ ఇప్పుడు ప్రభుత్వ రంగ సంస్థలు మరమ్మతు చేయాలన్న యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ఈ మేరకు ప్రభుత్వ వర్గాలను ఉటంకిస్తూ రాయిటర్స్ వార్తా సంస్థ కూడా తెలిపింది. ప్రభుత్వ రంగానికి చెందిన 200 సంస్థలను లాభాలకు తీసుకురావాలనేది మోడీ 3.0 ఆలోచనగా ఉందని సంబంధిత వర్గాలు తెలిపాయి. వాటిని లాభాలకు తీసుకురావడం ప్రభుత్వ ఉద్దేశంగా ఉందని పేర్కొన్నారు. ఈ ప్రణాళికలో భాగంగా నిరుపయోగంగా ఉన్న ఆస్తులను, ఇతర ఆస్తులను నగదీకరించి ఆ మొత్తాన్ని ఆయా కంపెనీలో పెట్టుబడిగా పెట్టి ఆపై కంపెనీలకు దీర్ఘకాలిక లక్ష్యాలు నిర్దేశించాలని చెప్పేసి సంబంధిత వర్గాలు తెలిపాయి. పనితీరు, ఉత్పత్తి మెరుగుదల కోసం అంటే మెరుగుదల కోసం 5 ఏళ్ల లక్ష్యాన్ని నిర్దేశించుకున్నట్లు కూడా చెప్తున్నారు. నగదీకరణకు సంబంధించిన బడ్జెట్లో ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు కూడా చెప్తున్నారు. దీంతో పాటు సుమారు 2.30 లక్షలకు పైగా మేనేజర్లకు శిక్షణ ఇప్పించి వారిని సీనియర్ రోల్స్లో కూడా తీసుకోవాలని కూడా ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. వాస్తవానికి ప్రభుత్వ ప్రైవేట్ జాబితాలో భారత్ పెట్రోలియం కార్పొరేషన్ కూడా ఒకటి ఉంది. తాజాగా కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి దీనిపై కీలక వ్యాఖ్యలు చేశారు. కంపెనీ ప్రస్తుతం భారీ లాభాల్లో కొనసాగుతుందని, కాబట్టి ప్రస్తుతానికి ప్రైవేటీకరణ ప్రస్తావన లేదని తెలిపారు. అయితే మరో పక్క తక్కువ ధరకే ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ వ్యక్తులకు కూడా అప్పగిస్తున్నారని అపవాదు కూడా మోడీ సర్కారుకు అయితే ఉంది. పైగా పార్లమెంట్లో అక్కడ భాజపాకు సొంతంగా బలం లేకపోవడంతో వారు వెనక్కి తగ్గినట్టుగా తెలుస్తుంది. సో అయితే ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుందని మనం చూసుకున్నట్లయితే ఇలా చేయడం వల్ల చాలా లాభాలే ఉంటాయి. ప్రభుత్వ రంగ సంస్థలు ఎప్పుడైతే లాభాల్లో ఉన్నాయో కొంతవరకు సామాన్య ప్రజలకు అన్నీ కూడా తక్కువ ధరలకే అందే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ప్రభుత్వ రంగ సంస్థలు వ్యాపార రీత్యా కూడా కొంతవరకు ఏంటంటే ప్రభుత్వ బాధ్యత అయితే ఉంటుంది. కాబట్టి వారు ప్రతి వస్తువుల్ని కూడా, అది పెట్రోల్ కావచ్చు, ఉదాహరణ పెట్రోల్ కావచ్చు, డీజిల్ కావచ్చు, అదేవిధంగా గ్యాస్ కావచ్చు, ఇటువంటివన్నీ ఏవైతే నిత్యావసర వస్తువులు ఉన్నాయో ఈ వస్తువులన్నీ కూడా రేట్లు అయితే మరీ పెరగకుండా తగ్గించడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇది మనకి సామాన్య ప్రజలందరికీ కూడా ఇది ఒక మంచి good news అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మోడీ గారికి కావాల్సినంత మెజారిటీ లేకపోవడంతో ముఖ్యంగా ప్రజల మీద డిపెండ్ అయ్యే పరిస్థితి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలకు, సామాన్య ప్రజలకు మేలు జరిగే విధంగా ప్రభుత్వ రంగ కంపెనీలన్నీ కూడా సో వాటిని డెవలప్ చేయాలని చెప్పేసి చూస్తున్నారన్నమాట. సామాన్య ప్రజలకు ఈ విధంగా లాభం అయితే చేకూరుతుందని భావిస్తున్నారు. సో ఇది మరి లేటెస్ట్ అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.